నమస్తే వెల్కమ్ టు విద్యా సంస్థల అధిక ఫీజులను వినియోగదారుల ఫోరం మీడియా సమావేశం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఫీజుల దోపిడీని అరికట్టాలని జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ జిల్లా చైర్మన్ లింగంపల్లి మణికంఠ కోరారు భీమటోళ్లు మండలం ఊళ్ల కార్యాలయంలో సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో మణికంఠ మాట్లాడారు జిల్లాల్లో ఉన్న పలు ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థలు అధిక ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రులను దోపిడీ చేస్తున్నాయన్నారు ప్రతి సంవత్సరం ఇష్టానుసారంగా ఫీజులు పెంచుకుంటూ పోతున్నారని తక్షి విద్యాశాఖ అధికారులు స్పందించి ఫీజుల నియంత్రణపై తగు చర్యలు తీసుకోవాలని సమావేశంలో వినియోగదారుల ఫోరం జిల్లా కోఆర్డినేటర్ కాసాని రామకృష్ణ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఒప్పు గంగాధర్ రావు బి తులసీరాం పాల్గొన్నారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అయితే ఈ రోజు చూసుకుంటే జిఓ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుతున్న వారికి పదివేల వరకు టు క్లాస్ వరకు చదువుతున్నటువంటి విద్యార్థులకు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఫీజు తీసుకోవాల్సి ఉంది కానీ ఇక్కడ జిల్లా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు మనం చూస్తున్నట్లయితే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు విద్యార్థులు ఎవరైతే చదువుతున్నారో వారి దగ్గర పదిహేను వేలకు పైనే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ సంస్థలు చదివిన వాళ్ళు దగ్గర దగ్గర నలభై వేల వరకు ఫీజు అనేవి ఈ యొక్క విద్యా సంస్థలో వాళ్ళ దగ్గర నుంచి దోపిడీ చేయడం అనేది జరుగుతుంది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి విద్యాశాఖ అధికారులు కష్టమై తనిఖీ చేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ ఫీజెస్ అనేవి అమలు చేయవలసిందిగా విద్యాశాఖ అధికారులను కోరుకోవడం జరుగుతుంది ఈ యొక్క విద్యా సంస్థల్లో పిల్లలకి టాయిలెట్స్ గానీ డ్రింకింగ్ వాటర్ గాని ఈ ఫెసిలిటీస్ కొన్ని విద్యా సంస్థల్లో వాళ్ళు ప్రొవైడ్ చేయడం లేదు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యొక్క అధిక ఫీజులు ఒత్తిడి పిల్లల యొక్క తల్లిదండ్రుల మీద పడకుండా తగు జాగ్రత్తలు విద్యాశాఖ అధికారులు తీసుకోవాలని మీడియా హీడియా కోరుకోవడం జరుగుతుంది